Chirala sarees sarees జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు అనమాట అండి. చీరాలలో ఈ చీరల మీద చాలా మంది లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారనమాట. అందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ రోజు ఈ వీడియోలో మీరు శారీ కొనుక్కుంటే free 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 rakhi free అనమాట అండి. సిల్వర్ కోటెడ్ రాఖీ అనమాట, చక్కగా ఉంటుంది. చేనేత దినోత్సవం సందర్భంగా చిన్న గిఫ్ట్ అనమాట అండి. అలాగే ఈ రోజులోను బ్రాండెడ్ శారీస్ తీసుకొచ్చానండి. ఎంత బాగున్నాయంటే pure chiffon georgettes with stone work అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట అండి. పళ్ళు చూసారు కదండి, ఇలాగా ఫుల్ స్టోన్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. ఇలా టర్సల్స్ వస్తాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. జస్ట్ 699 రూపీస్. అలాగే విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో పాటు 150 రూపీస్ వాల్యుబుల్ చేసే రాఖీ ఫ్రీ అనమాట అండి. అసలు ఫెస్టివల్, రాఖీ ఫెస్టివల్ ఉంది కదా, ఒక చీర కొనేసుకుంటే దాంతోపాటు రాఖీ కూడా మీ ఇంటికి వచ్చేస్తుందండి. చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నాయి అంటే చీరలు చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయండి. మనం లేదు అంటే ఎక్కడికైనా బయటకు అది వెళ్ళేటప్పుడు షాపింగ్కి కానీ అన్నిటికీ కూడా చక్కగా ఉంటాయి. జస్ట్ 699 రూపీస్ అనమాట అండి. ఇందులోనే ఇదొకటి అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ప్రింట్ వచ్చి దీని మీద ఇలాగ స్టోన్ వర్క్ వచ్చిందనమాట అండి. క్లాత్ చాలా స్మూత్గా ఉందన్నమాట అండి. బ్రాండెడ్ క్లాత్ అనమాట. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందన్నమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 799 రూపీస్లోనమాట అండి. ఇవి వచ్చేసి షిబోరి స్టైలు స్టోన్ వర్క్తో పాటు కట్ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలాగా stone work with cut border అనమాట. ఇది కూడా కాస్ట్ వచ్చేసి మనకి 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓవరాల్ శారీ అంతా కూడా చూసారు కదండి, ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రింటెడ్ బ్లౌజ్ ఇలాగా మనకి పట్టు బ్లౌజ్ లాగా రావడం జరుగుతుంది అనమాట అండి. ఎప్పుడైతే మనకి ఇలాగా బెనారసి పట్టు స్టైల్ బ్లౌజ్ వచ్చిందో కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. జస్ట్ 799 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. నా ఫోన్ ముట్టుకోకి రోజుకి 799 రూపీస్ అనమాట అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూసారు కదండి. బ్లౌజు బాగా హిట్ అనమాట అండి. ఎప్పుడైతే ఇలాగ మనకి పట్టు స్టైల్ బ్లౌజ్ వచ్చిందో చక్కగా ఉంటుందన్నమాట అండి. చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి అనమాట. జస్ట్ 799తో పాటు మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అక్కడే మీకు ఒక 100 తేడా వస్తుంది, లెస్ అవుతుంది. అలాగే 150 రూపీస్ వాల్యుబుల్ చేసే రాఖీ కూడా ఫ్రీ అనమాట అండి.
చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి డార్క్ చార్ట్ అనమాట అండి. ఇవి వచ్చేసి మనకి డార్క్ కలర్స్ చార్ట్ అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోనైతే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మీ ఉషా వంశీ. ఉండమ్మ బొట్టు పెడతా. మన chirala sarees sareesలో శ్రావణ మాసం వచ్చింది అంటే ఉండమ్మ బొట్టు పెడతా కాంటెస్ట్ అయితే మొదలైపోయినట్టేనండి. ఏంటి ఉషా గారు ఈ వీడియో స్పెషల్ అనుకుంటున్నారా? అందరికీ ఫస్ట్గా అయితే శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. అందరూ కూడా మీ పూజలు ఫలించాలని, మీరు అనుకున్న కోరికలు హ్యాపీగా నెరవేరాలని, అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోలో నేను వచ్చేసి ఉండమ్మ బొట్టు పెడతా కాంటెస్ట్ అనమాట అండి. దీనికి గాను మీరు చేయవలసింది చాలా సింపుల్ అండి. చీరాల పరిసర ప్రాంత ప్రజలైతే హ్యాపీగా మన స్టోర్కి వచ్చేసేయండి. ఇక్కడ 300 రూపాయల దగ్గర నుంచి 6000 రూపాయల వరకు చాలా శారీస్ ఉంటాయి. 300 రూపాయలు కొన్నా పర్లేదు, 6000 రూపాయల చీర కొన్నా పర్లేదు, ఏ చీర కొనుక్కున్నా పర్లేదు. బట్ మీరు చేయవలసిందల్లా మీకు శారీ కొనుక్కున్న తర్వాత ఉండమ్మ బొట్టు పెడతా అని నా చేత కనుక మీరు బొట్టు పెట్టించుకుంటే మీకు శారీ గిఫ్ట్ అండి. సో వచ్చేసేయండి, హ్యాపీగా శారీస్ చూసుకోండి. ఒకటో రెండో నాలుగో పదో మీకు నచ్చిన శారీస్ హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. దాంతోపాటు నా చేత బొట్టు పెట్టించుకోండి, మీకు శారీ గిఫ్ట్గా ఉందండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా గిఫ్ట్ గెలుచుకోవాలి అనుకుంటే నా చేత బొట్టు పెట్టించుకోవాలి అనమాట అండి. సో ఉండమ్మ బొట్టు పెడతాకి అందరూ వచ్చేసేయండి. లాస్ట్ ఇయర్ కూడా chirala sarees sarees కన్నుల పండగగా జరిగింది. సో మీరందరూ కూడా వచ్చేసి మా స్టోర్ విజిట్ చేసి మీకు నచ్చిన శారీ పర్చేస్ చేసుకుని ఉండమ్మ బొట్టు పెడతానని చెప్పేసి నా చేత బొట్టు పెట్టించుకుని హ్యాపీగా శారీ గెలుచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఫస్ట్ వచ్చేసి ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ శ్రావణ మాసం సందర్భంగా 3800 వాల్యుబుల్ చేసే శారీస్ అనమాట అండి.
9 9 1 3.
9 9 1 3.
3199 రూపీస్ అనమాట అండి. ఎంత చక్కగా ఉన్నాయంటే శారీస్ అయితే అబ్బా చాలా బాగున్నాయి. కుప్పడాలు ఈ కాస్ట్కి అయితే అసలు ఎప్పుడు కూడా ఇవ్వలేదన్నమాట అండి. జస్ట్ 3199 రూపీస్ అనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి కుప్పడం వచ్చి కడి బోర్డర్ వస్తుందండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుందండి. జస్ట్ 3199 అండి. అంటే 3200కే ప్యూర్ కుప్పడం పట్టు శారీ అండి. చాలా తేలిగ్గా ఉంటుందండి. కుప్పడాలంటేనే మీకు చాలా తేలిగ్గా ఉంటాయి శారీస్ అయ్యి. 3199 రూపీస్ అండి. ఇలా మనకి బుటీ వీవింగ్ కావాలన్నా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓవరాల్ శారీ అంతా కూడా ఫుల్ బుటీస్ తోటి చక్కగా ఉంటుందండి. జస్ట్ 3199 రూపీస్ అండి.
ఓవరాల్ శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. జస్ట్ 3200కే ప్యూర్ కుప్పడం పట్టు శారీ అండి. అలాగే ఉండమ్మ బొట్టు పెడతా, మీరు చీరాలది అయితే ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసేసుకుని హ్యాపీగా నా చేత బొట్టు పెట్టించుకుని శారీ గిఫ్ట్గా కూడా తీసుకెళ్ళొచ్చండి. 3199 రూపీస్ అనమాట అండి శారీ వచ్చేసి. ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది. మన chirala sarees sarees సరి కొత్తగా మీ ముందుకు వస్తుందండి. అన్ని శారీస్ కూడా అతి తక్కువ కాస్ట్గా మీకు దొరుకుతాయి అన్నమాట అండి. ఇక్కడ 3199 రూపీస్ అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. 3199 రూపీస్ అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అనమాట అండి. 3200కే ప్యూర్ కుప్పడం పట్టు శారీ. చాలా బాగున్నాయి శారీస్ అయితేనండి. అలాగే 12 వీడియో కూడా అస్సలు మిస్ కాకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో అన్నీ కూడా శారీస్ అయితే మీకు చక్కగా ఉన్నాయండి. 3199 రూపీస్ అనమాట అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా చక్కగా ఉన్నాయి. జస్ట్ 3199 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. కూడా చక్కగా ఉన్నాయి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోనైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉండమ్మ బొట్టు పెడితే కాంటెస్ట్కి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసేయండి. లావణ్య, అర్థమైందా కాంటెస్ట్ ఏంటో?
అర్థమైంది మేడం. మీ ఏదైనా
ఏమ్మా భవానీ
అర్థమైంది మేడం.
ఏమర్థమైందో ఒకసారి చెప్పండి.
చెప్పండి ఒకసారి.
అంటే.
300 శారీ అయినా సరే, 6000 శారీ అయినా సరే, ఇక్కడికి వచ్చి పర్చేస్ చేస్తేనే మీకు బొట్టు పెట్టి శారీ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది.
సో శారీ అనేది పూర్తిగా మన ఇష్టం అనమాట. ఓకేనా? సర్ప్రైజ్ శారీ ఇచ్చే గిఫ్ట్ శారీ సర్ప్రైజ్ ఏం లేదండి.
అంతే మేడం. సర్ప్రైజ్.
మీరు మా స్టోర్కి వచ్చేసి మీకు నచ్చిన శారీ పర్చేస్ చేసుకుని దాంతోపాటు ఇలా శ్రావణ మాసం నెల మొత్తం ఉంటుంది ఉండమ్మ బొట్టు పెడతా కాంటెస్ట్ అనమాట. ఎప్పుడు చీరాలు వచ్చినా కూడా, ఇన్ కేస్ దూర ప్రాంత వాళ్ళైతే ఎప్పుడు చీరాలు వచ్చినా కూడా మా స్టోర్కి వచ్చేసి ఏదైనా మీకు నచ్చిన శారీ కొనేసుకుని ఒక్కసారి నా చేత బొట్టు పెట్టించుకోండి చాలు. శ్రావణ మాసం అంటేనే మన పుట్టింటి ఆడపిల్లలకి చీర లేకుండా పంపించం కదండి, ఇవ్వకుండా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఉండమ్మ బొట్టు పెడతా అని చెప్పి శారీ ఇవ్వడం జరుగుతుందండి. సో ఆల్ the best అండి. Thank you friends. Me Usha Vamsi.